రైతులకంతా నమస్తే. ఇప్పుడు చూస్తున్న తోటలు వచ్చేసి కొత్త కదిరింపల్లి గ్రామం, రాయలపాడు నుంచి 8 కిలోమీటర్లు, వంగసూరపల్లి, రాయలపాడు వంగసూరపల్లి సెంటర్లో ఉంటుంది. కురియాపల్లి సెంటర్ ఇది. ఈ కదిరింపల్లి గ్రామంలో రైతుల పేర్లు కొందరు పేర్లు మటుకు తెలుసు. విశ్వనాథ, మంజు, ఇంకా కొన్ని ఉన్నాయి, అనిలు, సురేష్ వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా రెడ్డిసే. మనం చెప్పే ఇన్ఫర్మేషన్ ఏమంటే వాళ్ళ పేర్లతో అవసరంలే. ఈడ ప్రజెంట్ ప్లాంటేషన్ ఎంత నడుస్తుంది అనేదేనా ఈడ మనకి క్వశ్చన్. ఇది వచ్చేసి చెరువు చూస్తున్నారా? ఆడవుతా ఉంది చూడు, ఆడే సుమారు ఒక 40 రోజుల పంట 1.5 ఎకరా ఉంది. వాళ్ళది పద్మావతి రెడ్డి అని కదిరింపల్లిలో తెలుసులే వాళ్ళు మనకు. మళ్ళీ ఆడ కట్ట కింద ఒక 5 ఎకరాలు వేసినట్టు ఆయన కూడా, కానీ అది కానీ ఉన్నాయి. ప్రజెంట్ మనకు రోడ్డు మీద వెళ్తా అంటే కట్ట మీద కట్ట కింద మట్టుకు ఎంత ఉందని, కట్ట కింద ఈ కదిరింపల్లి ఎంత జరుగుతుందంటే ప్లాంటేషన్ ఇంచుమించు కరెక్ట్గా 30 ఎకరాలు 35 ఎకరాలు ఖచ్చితంగా చేస్తారు కదిరింపల్లో. ఈ చెరువు కింద మటుకు ఇదంతా టమాటా వేసేస్తారు. ఊరికే ఇట్లా బీడి పెట్టినారనుకోద్దండి, చెరువు కింద అంతా టమాటా వేసేస్తారు. అంతా ఆడంతా దున్ని పెట్టినారు చూడు, అంతా టమాటానే వేసేది. ఈడే కట్ట కింద మటుకు ఒక 15 ఎకరాలు ఉంటుందినా. ఆ చెట్లు కనబడేదాకా వేస్తారు. ఇంకా అక్కడంతా వేసినారు, చూద్దరు రండి మీరే. ఇప్పుడు ఒక 7 ఎకరాలు అట్లా ప్లాంటేషన్ చేసినలా పేపర్ వేసి పెట్టినారు. కనబడుతుందా ఎంత ఉందండి? చెట్లు అడ్డం ఈడ, లేదంటే కిందకి పోయి చూపించిందిను చూడన్నా. చూస్తున్నారు కదా ఎంత ఉందో ప్లాంటేషన్. ఓకే, ఈడ బాగా కనబడుతుంది, చెట్లు అడ్డం ఉండింది, సారీ సారీ. చూడండి నా ఈసారి మటుకు విపరీతంగా అయితే ఏడ చూసినా ఎవరు చూసినా టమాటా టమాటానే అని టమాటాల మీద పడిపోయినారు నా. ఎవరు చూడు ఒక ఎకరా వేసేవాడు కానీ 2 ఎకరాలు వేసేస్తున్నాడు. చూస్తున్నారా? ఇది కదిరింపల్లి గ్రామం. వాళ్ళు రైతులతో ఈడ మాట్లాడాలి డైరెక్ట్ మనం మేడ ఊరికే ఎక్స్పోజింగ్కి వీడియో తీస్తా ఉండ. ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అంతాజని ఒక 35 ఎకరాలు ఉండొచ్చు నా కదిరింపల్లిలో మట్టుకే. కదిరింపల్లిలో ముక్కు అర్ధ భాగం అంతా రైతులే, మీ అర్ధం అంతా ఇంకా బెంగళూరు అక్కడ సెటిల్ అయిపోయినారులే. చూస్తున్నారా? ప్రజెంట్ సిచ్యువేషన్ ఇట్లుంది. ప్లాంటేషన్ కూడా కొన్ని తావులు అయిపోయింది, కొన్ని తావులు పేపర్ వేసినారు, అది నాటుతారులే ఇంక ఈరోజు రేపు. ఓకే, thank you. నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఎంత తెలిసిన తెల్లారి 6 కాలే మదనపల్లికి వస్తా అంటే వీడియో తీస్తా ఉండ. కేవలం వచ్చేసి సమయం వచ్చి 6 కాలు. ఇంకా ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆడంతా నారుంది, చూస్తున్నారా? ఓకే, Okay, thank you. నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్కి కాల్ చేసి, తెలుసు కదా, 7259001367. చెట్టు అడ్డం ఉంది, చెట్టు కింద కన్నా చెట్లు ఉన్నాయి నువ్వు. Okay, thank you. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. చూస్తున్నారు కదా తోట. ఓకే, బాయ్నా. ఇదే ఇన్ఫర్మేషన్. నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.